శివుడి పాదాల దారి. ఒకరోజు ఒక యువకుడు జీవితంలో ఎన్నో కష్టాలు పడుతూ శివాలయానికి వచ్చాడు. తనకన్నా బాగున్న వాళ్ళను చూసి అసహనంతో అడిగాడు, ఏ శివా, నాకు ఎందుకింత బాధ? ఎందుకు నాకు కష్టాలు తప్పట్లేదు? శివుడు చిరునవ్వుతో ఒక పూజారి రూపంలో వచ్చి ఇలా అన్నాడు, నీ జీవితం ఒక పర్వతయాత్రలా ఉంటుంది. పైకి ఎక్కుతున్నప్పుడు కష్టమే, కానీ ఎక్కిన తర్వాత కనపడేది దైవ దర్శనం మరియు సంతోషం. ఆ యువకుడు అర్థం చేసుకున్నాడు, శివుడిని చేరాలంటే కష్టాలన్నీ జయించాలి. om namahshivaya. నిన్ను నీవు మర్చిపోకు. శివుడి దారి నీవు. శివుడి దారి నమ్మకం ఉన్నవారికి శివుడు కనిపిస్తాడు. ప్రతి మనిషి జీవితంలో ఒక దశ వస్తుంది, ఎవరూ అర్థం చేసుకోరు. మనకు కష్టాలే ఎదురవుతుంటాయి. అప్పుడు మనం ఎవరి దగ్గరికి వెళ్తాం? ఓ శివా, నీవే నాకు దారి చూపాలి అని ఆయన్ని వేడుకుంటాం. దీనికి ఒక చిన్న కథ చెప్తాను. ఒక చిన్న గ్రామంలో వెంకట్ అనే యువకుడు చదువు, ఉద్యోగం, ప్రేమ అన్నింటిలోనూ ఓడిపోతాడు. చివరికి జీవితంపై ఆశ కోల్పోయి శివాలయానికి వెళ్తాడు. అక్కడ పూజారి ఒక మాట అంటాడు, శివుడి ఆశీర్వాదం పొందాలంటే నీవే మారాలి, నీ మనసే శివాలయం. ఆ రోజు నుంచి వెంకట్ నిత్యం om namahshivaya అని జపం మొదలు పెడతాడు. కొన్ని రోజుల్లో వెంకట్లో ఆత్మవిశ్వాసం పెరగడం మొదలవుతుంది. తన కష్టాలను ఎదుర్కొని తాను విజయం సాధిస్తాడు. ఉద్యోగం, కుటుంబం, ఆత్మ బలాన్ని పొందుతాడు. శివుడు మన పక్కనే ఉంటాడు. మనం శ్రద్ధగా పిలిస్తే మనల్ని వదలడు. నీలో శివుడిని చూసుకో. నీవే మారితే ప్రపంచం అంతా మారుతుంది. om namahshivaya. హర హర మహాదేవ శంభో శంకర.